ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానం కొరకై యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం చదువుకుంటానండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం. నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి. ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను. కాబట్టి మరి ఇక్కడ యాకోబు ఏమంటాడంటే, అనేక కార్యాలు చెప్తూ వస్తూ మరి ఎట్లాగా మరి మన జీవితంలో మరి నిరీక్షణ లేక ఓర్పు కలిగి ఉండాలా అని చెప్తూ, అట్లాగే ఏదైతే ప్రవక్తలు ముందుగా ప్రవచించినారో ఆ కార్యాలు నెరవేర్చబడినట్లు జరిగినాయి, జరుగుతుంటున్నాయి. కాబట్టి ప్రవక్తల మాటలు జ్ఞాపకం. ప్రవక్తలు అంటే ఎవరు? రాబోయే సంగతులను సూచించేవారు. రాబోయే సంగతులు ముందుగానే దైవ జ్ఞానము చేత సూచించేవారు. అటువంటి వారిని ప్రవక్తలు అంటారు. కాబట్టి ఇటువంటి ప్రవక్తల కార్యాలు మీరు జాగ్రత్తగా వినండి అనేటువంటి కార్యాన్ని యాకోబు చెప్తుంటున్నాడు. ఉదాహరణగా మనం అనేక సందర్భాల్లో దేవుని వాక్యములో ఈ ప్రవచన కార్యములు, ప్రవక్త ప్రవచనలో చెప్పబడినట్లు అనేటువంటి మనం చూస్తుంటున్నాం కదా. చూడండి, కొన్ని విషయాలు మనం చూస్తాము. మత్తయి సువార్త 13వ అధ్యాయము మరి 34, 35 వచనాల్లో ఏముంటుంది ఇక్కడ? నేను నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొను మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పుదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నీ బోధించాడు. యేసు ప్రభు మరి ఉపమాన రీతిగా దేవుని రాజ్యాన్ని గురించి ఉపమాన రీతిగా దగ్గర దగ్గర మరి 13 ఉపమానాల గురించి చెప్తుంటున్నాడు, దేవుని రాజ్యం ఎట్లాగుంటుందని. కాబట్టి ఉపమాన రీతిగా నేను బోధించదను, ప్రజలకు మరుగుపడిన కార్యములు బయలుపరిచెదను అనేటువంటిది ఒక ప్రవక్త ద్వారా చెప్పమనేది. చూడండి, 78వ కీర్తనలు చూస్తే కీర్తనకర్త ఈ మాట చెప్తాడనమాట. 78, నా జనులారా నా బోధ చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి, నేను నోరు తెరిచి ఉపమానం చెప్పెదను, పూర్వకాలంలో గూఢవాక్యములు నేను తెలియజెప్పెదను, మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులు చెప్పెదను. కాబట్టి ఈ వాక్య భాగము అనేది ఒక ప్రవచనము. ఈ ప్రవచనము మరి ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రవక్తలు చెప్పిన కార్యములు మీరు జ్ఞాపకములో పెట్టుకొనుడి అనేటువంటి యొక్క యాకోబు కార్యము మరి మనకి ఇక్కడ బాగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి ప్రవక్తలు చెప్పినటువంటి కార్యాలు మరి ఎక్కడెక్కడ ఏ విధంగా నెరవేర్చబడినవి, ఎక్కడెక్కడ అవి అలవర్చబడి ఉంటున్నవి అనేటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే రెండవదిగా 21వ అధ్యాయం, మత్తయి సువార్త 21వ అధ్యాయంలో మరి చూస్తుంటున్నాము 4-5 వచనాలు, 21వ అధ్యాయము 4-5 వచనాలు చూసినట్లయితే ఇక్కడ యేసు ప్రభు మరి ఇంకా యెరూషలేమునకు వస్తుంటున్నాడు. యెరూషలేమునకు వచ్చేటప్పుడు ఆయన గాడిద మీద కూర్చొని మరి అనేకులు దాన్ని తోలుతూ వెంబడిస్తుండగా వస్తుంటున్నాడు. ఈ వాక్యము 4వ వచనం 21:4, ప్రవక్తల వలన చెప్పబడిన నెరవేరునట్టు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహకపు పశువులను చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వస్తున్నాడు, సీయోను కుమారితో చెప్పుము అని. కాబట్టి ప్రవక్తలు చెప్పిన ప్రకారము జరుగుతున్నది అనేదని నాకు జ్ఞాపకం చేస్తున్నారు. అక్కడ పాత నిబంధనలో ప్రవక్తలు చెప్పినట్టు కార్యాన్ని ఆ సందర్భంలో యేసు ప్రభు మరి జ్ఞాపకం చేస్తున్నాడు వాళ్ళకందరికీ. ఏం చెప్పాడు ప్రవక్తలు చూడండి, జెకర్యా గ్రంథంలో మనం గమనించినట్లయితే జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం ఏమంటాడు ఇక్కడ? సీయోను నివాసులారా బహుగా సంతోషమునది, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అనేటువంటి ఈ మాట, ఈ సందర్భాన్ని యేసు ప్రభు అక్కడ ఉండే వాళ్ళకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కాబట్టి ప్రవచనములు ప్రవక్తల ద్వారా చెప్పబడినవి నెరవేరునట్లు ఇక్కడ జరుగుతున్నవి అనేటువంటి కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారుగా ఉంటున్నాం. అట్లాగే మరి లూకా సువార్త మొదటి అధ్యాయము 70 వచనంలో, లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము వర్స్ 70 అంటే మనకు తెలుగులో కలిసింది కాబట్టి చదువుతాను. 68 నుంచి, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతించబడును గాక, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారి విమోచన కలుగజేశాడు. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము అనగా మన శత్రువులందరి నుండి మనల్ని ద్వేషించు వారందరికీ చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల ద్వారా బయలుపరచెను. కాబట్టి ఆది నుండి పరిశుద్ధ ప్రవక్తల ద్వారా ఏంటి, మన శత్రువుల నుంచి విమోచన కలుగజేసేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం ఏ ప్రవక్త చెప్పింటున్నాడు ఆ విధంగా అంటే మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథములో మనం గమనిస్తుంటున్నాం. యిర్మీయా గ్రంథము మరి యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 30 వచనం చూస్తాం. కాబట్టి జతవానియందు నా మాట నా మాటలు దొంగిలించు ప్రవక్తలకు నేను విరోధిని. నా మాటలు దొంగిలించేటువంటి ప్రవక్తలకు విరోధిని. ఇదే యెహోవాకు. స్వేచ్ఛగా నాలుకలు ఆడించుకొనుచు దేవోక్తిని ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని. ఇదే యెహోవాకు. మాయా స్వప్నములు ప్రకటించి వాటి చెప్పుచు అబద్ధము చేతను మాయా ప్రకల్పన చేతను నా ప్రజలను దారి తొలగించు వారికి నేను విరోధిని అంటున్నాడు. కాబట్టి ఈ ప్రవక్తలు అబద్ధ ప్రవచనలు ప్రవచించేటువంటి ప్రవక్తలకు నేను విరోధిని. అయితే మరి ఈ జనుల్లో ఒకడు ప్రవక్తయే కానీ యాజకుడే కానీ యెహోవా భారమేమి అంటున్నాడుగా. నేను మరి ఆయనక దాని గురించి ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను అడిగినప్పుడు నీ వారితో ఎట్లను మీరే ఆయనకు భారము, మిమ్మల్ని ఎత్తి పారవేయును అనేటువంటి కార్యాన్ని గురించి. కాబట్టి ఇక్కడ మనకు చెప్పే మాట ఏమిటంటే అబద్ధ ప్రవక్తలు కూడా ఉంటున్నారు అనేటువంటి కార్యం కదా. అబద్ధ ప్రవక్తలు ఈ దినాల్లో అనేకులు అబద్ధ ప్రవక్తలు బయలుదేరినారు. వాక్యాన్ని సరైన విధంగా బోధించకుండా వారికి ఇష్టానుసారంగా వాక్యాన్ని బోధిస్తూ ప్రజలను తప్పు మార్గంలో నడిపిస్తున్నారు. దయచేసి అటువంటి వారికి ఒక విజ్ఞప్తి, దేవుని వాక్య ప్రకారం మనకి ఏది మొట్టమొదటిగా మరి రక్షణ అవసరం. ప్రభు రక్షకుడు, ఆయన లోకానికి జన్మించిన రక్షకుడు. సహోదరుడా సహోదరి, నీ జీవితంలో నా జీవితంలో ఆయన రక్షణ మన హృదయంలో లేకపోతే మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా అన్నీ కూడా వ్యర్థమే. కాబట్టి మొట్టమొదటిగా మనం యేసుక్రీస్తు రక్షకుని మన హృదయంలోకి చేర్చుకోవాలి. మనమందరం కూడా అంధకారంలో, చీకటిలో, పాపంలో ఉంటున్నాం. కాబట్టి మన పాప అంధకారం తొలగిపోవాలంటే, ఆశ్చర్యకరమైన ప్రకాశమైన దేవుని వెలుగు రావాలంటే, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపను క్షమించు, నా హృదయంలోకి రా అని హృదయపూర్వకంగా మా నోటితో చెప్పాలి. అప్పుడు ఆయన హృదయంలో ప్రవేశించి చీకటి పారద్రోలి వెలుగునిస్తాడు. ఇది ఈ రక్షణ కార్యం అనేటువంటిది ఆది నుండి ప్రవక్తల ద్వారా ప్రకటించబడినది. ఆది నుండి ప్రవక్తల ద్వారా ప్రకటించబడినదే యేసు ప్రభు తిరిగి అక్కడ బయలుపరుస్తున్నాడు. అట్లాగే మనము చూడండి, అపోస్తుల కార్యములు 3వ అధ్యాయములో, అపోస్తుల కార్యం 3వ అధ్యాయములో 21వ వచనం చెప్తుంటున్నాడు. చూడండి, ఇక్కడ పేతురు యోహాను మరి వారి మరి ఇశ్రాయేల్ ప్రజల మధ్యలో మరి వాడు పేతురును యోహాను వారిని ప్రశ్నిస్తున్నారు ఇశ్రాయేల్. అప్పుడు ఆయన చెప్పాక, అన్నిటికీ కుదురుబాటు కాలం వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఏమండి? కాబట్టి అంతవరకు యేసు పరలోక నివాసి ఉండుట ఆవశ్యకము. కాబట్టి మోషే ఇట్లను ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులు మీ కొరకు పుట్టించును, ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయముల్లో మీరు ఆయన మాట వినుడి. ఇది ప్రవచనం కదా, ఇది ప్రవచనం. ప్రభువైన యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నాడు. అయితే ఇప్పుడు ఆయన తన ప్రవక్తగా ఈ లోకానికి వచ్చినాడు, రక్షకుడుగా, ప్రవక్తగా, రాజుగా, అన్ని కార్యములు. కాబట్టి ఈ ప్రవచనాన్ని గురించి చెప్తున్నాడు. ఎవరు చెప్పారంట? మోషే చెప్పినాడు చూడంటాడు. అందుకే ద్వితీయోపదేశ కాండంలో మనం గమనించినట్లయితే 18వ అధ్యాయం 15వ వచనములో 15వ వచనంలో, హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావకుండినట్లు మళ్ళీ నా దేవుడైన యెహోవా స్వరం నాకు వినబడకుండునుగా అని చెప్పి గొప్ప అగ్ని నాకు కనపడకుండునుగా అని చెప్పి ఆ సమయమందు నీ దేవుడైన యెహోవా నీవు అడిగిన వాటిని చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులో నీ కొరకు పుట్టించును అనేటి వాగ్దానం ఇచ్చినాడు ఇక్కడ. అట్లాగే 19వ వచనంలో కూడా అదే మాట్లాడాడు చూడండి. 19, అతడు నా నామం చెప్పు మాట వినినవారు దాన్ని విచారణ చేసెదరు. కాబట్టి వారి సహోదరులో నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను, అతని నోటి నా మాట ఉంచెదను, అతని ఆజ్ఞను పాలించేవారు జీవిస్తారు, అతని మాటకు విరోధం ఉంటారు చనిపోతారు. కాబట్టి దాన్ని యేసు ప్రభు యొక్క గురించినటువంటి ఆయన మాటను గురించినట్టు ప్రవచనంగా మనం చూస్తున్నాం. అందుకొరకే మేము ఏ అధికారంతో మీరు ప్రకటిస్తున్నారని ఇక్కడ వారిని నిర్బంధించినారు పేతురును యోహాను. అప్పుడు చెప్పినాడు, ఇది అధికారం అండి అని యూదులకు చెప్తుంటున్నాడు అన్నమాట. అట్లాగే మరి అది రెండో పేతురు 3వ అధ్యాయంలో, రెండో పేతురు 3వ అధ్యాయంలో ఏమంటారు ఇక్కడ మనం చూస్తున్నాము, యేసు ప్రభు రాకడ గురించి మరి ఏం చెప్తున్నారు ఇక్కడ? రైట్, 3వ అధ్యాయము 2వ వచనములో ఏం చెప్తున్నారంటే, ప్రియుల పరిశుద్ధ ప్రవక్తల చేత పూర్వమందు పలుకుబడిన మాటలను ప్రభు అయిన రక్షకుడును మీకు అపోస్తలుల ద్వారా మీకు వచ్చిన ఆజ్ఞలు మీరు పూర్వం జ్ఞాపకం చేసుకున్న వారన్ని కొలను విషయం మీకు జ్ఞాపకం చేసుకుని మీ నిర్మలమైన మనస్సును రేపుతున్నాం. అంత్య దినములలో అపహాసకులు లేచి ఏం చెప్తారంట? ఏమైంది? యేసు ప్రభు వస్తాడు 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 అంటే ఆయన రెండు రాకడ గురించి వాగ్దానం ఏమైంది, ఎప్పుడు వస్తాడు అనే కార్యం కదా చూసినట్లయితే. అయితే ప్రవక్తలు ఈ విషయాన్ని చెప్పినారు, ఇట్లా అడుగుతారు, ఈ విధంగా జరుగుతుందనే కార్యాన్ని గురించి యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో ఏమంటాడంటే, యెషయా గ్రంథం 5వ అధ్యాయము 19వ వచనములో ఇక్కడ ఏం చెప్తున్నారు చూస్తున్నాము. ఆయనను త్వరపడనిమ్ము, మేము ఆయన కార్యములు చూచినట్లు, రైట్, ఆయన కార్యములు చూచినట్లు ఆయనను దాని వెంటనే చేయనిమ్ము, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని ఆలోచన మాకు తెలియబడినట్లు అది మా ఎదుట కనబడినిమ్ము. కీడు మేలనియు మేలు కీడును చెప్పుకొనుచు చీకటి వెలుగనియు వెలుగు చీకటిని ఎంచుకొనుచున్న వారికి శ్రమ అంటాడు. కాబట్టి వారు ఏం చేస్తున్నారు? నీ దృష్టికి తాము జ్ఞానవంతులు అనుకొని ఏదో జరుగుతుందని తొందరగా చేయమను అంటున్నారు. ఇట్లాంటి అపహాసకులు వస్తారు. ఇటువంటి అపహాసకులు మన దినాలు కూడా వస్తారు. మరి ఎందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే యెహెజ్కేలులో కూడా ఒక మాట చెప్తాడు. యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసినట్లయితే 12వ అధ్యాయం 21 వచనం, 12వ అధ్యాయము 21 నుంచి 23, రైట్, ఏమంటున్నాడు ఇక్కడ? మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమయ్యేలా సెలవిచ్చి, నరపుత్రుడా, దినములు జరిగిపోతున్నవి, ప్రతి దర్శనము నిరర్థకమగుచున్నది అని ఇశ్రాయేలు దేశంలో చెప్పుకున్న సామెత ఏంటి? కావున నీవు వారికి ఈ మాట తెలియజేయము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇక మీదట ఇశ్రాయేల్లో ఎవరునూ ఈ సామెత పలకకుండా దాన్ని నిరర్థకం చేసేదను.
వారితో ఇట్లనుము, దినములు వచ్చుచున్నవి, ప్రతి దర్శనము నెరవేరును, వ్యర్థమైన దర్శనము ఇచ్చకుమాడు సోది మాట మాటలను ఇశ్రాయేలులో ఉండవు. యెహోవానై నేను మాట ఇచ్చున్నాను, నేను ఇచ్చు మాటను ఆలస్యము చేయక. రానైన వాడు త్వరలో రానైటున్నాడనే కార్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి తిరుగుబాటు చేయవారలారా, మీ దినముల్లో నేను ఇచ్చే మాట దాన్ని నెరవేరుస్తానంటున్నాడు. కాబట్టి ఇటువంటి మరి హేళనకరమైన మాటలు ఈ దినాల్లో చెప్తారు. అయితే మనం మరి ఏ విధంగా మనకు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు తన సమయంలో ఆయన కార్యాలు నెరవేరుస్తాడనే కార్యాన్ని మరి ఇక్కడ మనకు బయలుపరిచేవాడు ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యము నమ్మి విశ్వసించి మనం ముందుకు సాగవలసిన వారుగా ఉంటున్నాం.